శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకునేటటువంటి శ్లోకాన్ని 45 రోజుల పాటు రోజుకి 1000 సార్లు పారాయణం చేయటం వల్ల వాక్శుద్ధి కలుగుతుంది, మాట్లాడటంలో స్పష్టతనిస్తుంది, అదేవిధంగా కవిత్వం చెప్పటంలో ప్రావీణ్యతను పెంపొందింపచేస్తుంది, పిల్లల్లో ధైర్యాన్ని నింపుతుంది. ఇవే కాకుండా మూకతనంతో బాధపడేటటువంటి వారు ఎవరైనా ఉన్నప్పుడు వారి కోసము ఈ శ్లోకాన్ని పారాయణం చేయటం వల్ల వారి యొక్క మూకతనము అమ్మవారి దయతో తొలగుతుంది. పిల్లల్లో స్టేజ్ ఫియర్ అనేటటువంటి దానితో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే దాన్ని తీసేసి వారికి ధైర్యాన్ని ఇస్తుంది. వారిలో స్పీకింగ్ స్కిల్స్ అనేటటువంటి వాటిని ఇంప్రూవ్ చేస్తుంది. అయితే ఇలా రోజు 1000 సార్లు చేయడము కష్టంగా ఉన్నప్పుడు, అంత సమయము లేనప్పుడు కనీసము రోజుకి ఉదయం 21 సార్లు, సాయంత్రం 21 సార్లు ఈ శ్లోకాన్ని పారాయణ చేసి అమ్మవారికి తేనెని నైవేద్యంగా ఉంచి, అలా ఉంచినటువంటి తేనెని ఎవరి గురించి అయితే మనం ఈ పారాయణ చేస్తున్నామో వారికి ఆ తేనెని ఇవ్వడం వల్ల, వారు స్వీకరించడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం ఏ సంకల్పంతో అయితే ఈ పారాయణ చేస్తున్నామో అది తప్పక నెరవేరుతుంది.
త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లోకౌత్సుక్యా దమరలలనా యాంతి మనసా తపోభిర్దుష్ప్రాపమపి గిరిశ సాయుజ్య పదవీం.
ఇలాంటి మరెన్నో విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శ్రీమాత్రే నమః.